అంగన్వాడీలకు సర్కార్ వార్నింగ్. అయినా కదం తొక్కిన అంగన్వాడీలు. జనభేరి, పంగులూరు. బాపట్ల జిల్లా పంగులూరులో బుధవారం తహసీల్దార్ కార్యాలయం నుండి బస్టాప్ వరకు అంగన్వాడీలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో మండలంలోని అంగన్వాడీలు కదం తొక్కారు. తమ న్యాయమైన సమస్యల్ని ప్రభుత్వం ఆమోదం తెలపాలని కోరారు. చర్యలు తీసుకుంటామని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తెలిపిన రెండో రోజు కూడా అంగన్వాడీలు సమ్మెలో పాల్గొన్నారు. సమ్మె విరమించాలని మహిళా శిశు సంక్షేమ కార్యదర్శి విజ్ఞప్తి చేశారు. అంగన్వాడీ కార్యకర్తలు ప్రస్తావించిన అంశాలు సానుకూలంగా ప్రభుత్వం పరిశీలిస్తున్నట్లు వెల్లడించారు. తమ సమస్యలు పరిష్కరించే వరకు సమ్మె కొనసాగిస్తామని అంగన్వాడీలు తెలియజేశారు.
ఈరోజు నమస్కారం అండి అందరికీ. ఈరోజు కూడా రెండో రోజు సమ్మె కొనసాగిస్తున్నాము. ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా మేము అక్కడ కూర్చొని స్లోగన్స్ అన్నీ చెప్పి సమ్మె కొనసాగించి ఇప్పుడే రో మా ఇక్కడ సెంట్రల్ అయితే మంగళూరు మండలంలో సెంటర్కి వచ్చాము. ఇక్కడ సమ్మె ముగించే సందర్భంగా భిక్షాటన కార్యక్రమం కూడా చేస్తున్నాం. ఈరోజు సమ్మె ఈరోజు సమ్మె ముగించే సందర్భంగా భిక్షాటన కార్యక్రమం చేస్తున్నాము. ఇక్కడ అందరము కార్యకర్తలందరూ భిక్షాటన చేయవలసిందిగా కోరుతున్నాము.
చెయ్యి పెట్టే, ఊర చెయ్యి పెట్టే, ఊరక చెయ్యి పెట్టే, నువ్వు డబ్బులు ఇవ్వద్దేమో, ఊరక చెయ్యి పెట్టిన ఆయన అది తీయాల, అది తీయ అంతే.
ఒక్క నిమిషం.
జిందాబాద్. కనీస వేతనం ఇరవై ఆరు వేలు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు. ఎఫ్ఆర్ఎస్ యాప్ను ఎఫ్ఆర్ఎస్ యాప్ను ఎఫ్ఆర్ఎస్ యాప్ను వేసవి సెలవులు, వేసవి సెలవులు. జిందాబాద్ జిందాబాద్. A P workers and helpers union వర్ధిల్లాలి. A P anganwadi workers and helpers union జిందాబాద్ జిందాబాద్. కనీస వేతనం ఇరవై ఆరు వేలు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు. ఎఫ్ఆర్ఎస్ యాప్ను ఎఫ్ఆర్ఎస్ యాప్ను వేతనంలో వేతనంతో కూడిన సెలవులను వేతనంతో కూడిన సెలవులను.
ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇరవై ఆరు వేలు. సౌకర్యం, బీమా సౌకర్యం, బీమా సౌకర్యం
పట్టుకోమని
అమలు చేయాలి.
మీరు జరగండి సర్కిల్. చేతులు పట్టుకోండి, చేతులు పట్టుకోండి.
కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. A P Anganwadi Workers and Helpers Union, A P Anganwadi Workers and Helpers Union, A P Anganwadi Workers and Helpers Union వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.